మెడికల్ మాఫియాను అడ్డుకోవాలని పిలుపునిచ్చారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్. మెడికల్ మాఫియాను అడ్డుకుందాం, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్. ఫిబ్రవరి పన్నెండున జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అన్ని వర్గాల ప్రజలు ఐక్యంగా పాల్గొని కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ పిలుపునిచ్చారు. ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో గుంటూరు కొత్తపేటలోని మల్లయ్య లింగం భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జంగాల అజయ్ కుమార్ మాట్లాడారు. గుంటూరు జిల్లా వ్యాప్తంగా రేషన్ మాఫియా విచ్చలవిడిగా రెచ్చిపోతుందని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పేదల ఆకలి తీర్చాల్సిన చౌకదారు బియ్యం మాఫియా చేతుల్లోకి వెళ్లిపోయి అక్రమంగా తరలిస్తున్నారని మండిపడ్డారు. ప్రజలకు చేరవలసిన రేషన్ బియ్యాన్ని డిపోల నుంచే మాయం చేసి వేల క్వింటాలను అక్రమంగా బయటకు తరలిస్తున్నారని ఆరోపించారు. ఈ రేషన్ మాఫియాకు కొందరు డీలర్లు, సివిల్ సప్లై అధికారులు, అధికార పార్టీ నాయకులు మద్దతు ఉండడం వల్లే ఇంతటి దోపిడీ జరుగుతుందని ఆయన ఘాటుగా విమర్శించారు.
ఈ నెల పన్నెండవ తేదీన దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు కలిపి సార్వత్రిక సమ్మెని పిలుపునివ్వటం అనేది జరిగింది. ఈ సార్వత్రిక సమ్మె పిలుపునివ్వటంలో ప్రధానమైనటువంటి కారణం నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పైన పగబట్టినట్టుగా వ్యవహరిస్తూ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పారిశ్రామిక రంగాల్ని, కార్మిక రంగాన్ని అంబానీకి అదానీకి తారాదత్తం చేసేటటువంటి పద్ధతుల్లో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కేవలం నాలుగు లేబర్ కోడ్లుగా తయారు చేయటం అనేది జరిగింది. ఈ లేబర్ కోడ్ల ప్రకారం అయితే వంద మంది ఉంటే సంఘం పెట్టుకునేటటువంటి హక్కు ఉన్నటువంటిది మూడు వందల మంది కావాలి. సమ్మె చేసేటటువంటి హక్కు హరించబడుతుంది. యజమాని దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి బతికేటటువంటి దుర్మార్గ దుస్థితి ఈ దేశ కార్మిక వర్గానికి, ఉద్యోగులకి ఏర్పడే ప్రమాదం ఉంది. అందువల్ల నాలుగు లేబర్ కోడ్లు వెనక్కి తీసుకుంటావా, నువ్వు ఇంటికి వెళ్తావా అని పెద్ద ఎత్తున నిలదీస్తూ ఈ నెల పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దీంట్లో రైతు సంఘం కూడా గతంలో రద్దు చేశామని దొంగ మాటలు చెప్పి మళ్ళీ ఇప్పుడు మూడు వ్యవసాయ వ్యతిరేక నల్ల చట్టాలను ప్రవేశపెడతా ఉన్నారు. అలాగే వ్యవసాయ కార్మికులకి జీవనాధారమైనటువంటి ఈ యొక్క పనికి ఆహార పథకానికి పేరు మార్చి ఆ చట్టానికి తూట్లు పొడుస్తూ ఉన్నాడు. గతంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ హామీ పథకాన్ని మార్చి G Ram G, G Ram G అంటే ఆర్ఎస్ఎస్ పరిభాషలో, ఆర్ఎస్ఎస్ ఇంటర్నల్గా మాట్లాడుకునే దాంట్లో మహాత్మా గాంధీ గారిని హత్య చేసినటువంటి గాడ్సే గారిని జీరామ్జీ అంటారు. అలాంటి దుర్మార్గానికి పాల్పడుతున్నటువంటి దానికి వ్యతిరేకంగా ఈ యొక్క సార్వత్రిక సమ్మె జరుగుతుంది. దీన్ని జయప్రదం చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే మరో ప్రధానమైనటువంటి అంశం, ఈ రోజున దేశంలో రాష్ట్రంలో మెడికల్ మాఫియా తీవ్రంగా విజృంభించి ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడుకుంటూ ఉంది. కార్పొరేట్ హాస్పిటల్కి, మెడికల్ షాపులకి, అలాగే ఈ ఎక్స్రేలు ఇవన్నీ తీసేటటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్లకి, వీటన్నిటికీ మధ్య లింకు. డాక్టర్ దగ్గరికి ఏదైనా జబ్బు చేసిందని, సాధారణమైన జబ్బు చేసిందని పోతే ముందు ఎక్స్రే రాస్తారు, బ్లడ్ టెస్టులు రాస్తారు, స్కానింగ్లు రాస్తారు, ఎంఆర్ఐలు రాస్తారు, ఇవన్నీ రాస్తారు. ఇవన్నీ రాసిన తర్వాత డాక్టర్ పిండటం మొదలుపెట్టిన తర్వాత వాడి దగ్గర ఉన్నటువంటి ఆస్తులన్నీ అయిపోయిన దాకా పిండుతూ ఉన్నారు. అలాగే మందుల షాపులు, ఇవాళ మందుల షాపుల దగ్గరికి వెళ్తే పది పైసలు అమ్మేటటువంటి ట్యాబ్లెట్ రూపాయికి అమ్ముతాం, రూపాయికి అమ్మేటటువంటి ట్యాబ్లెట్ పది రూపాయలకి అమ్ముతూ ఉన్నారు. దారుణమైనటువంటి దందా జరుగుతుంది గుంటూరులో, రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ షాపుల్లో జరుగుతున్నటువంటి దందా ప్రజల ప్రాణాలతోటి చెలగాట వాడుకుంటూ ఉంది. ప్రజల ఆర్థిక పరిస్థితుల్ని చిన్న విధం చేస్తూ ఉంది.